హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదండి ఫిష్, దీన్ని బొచ్చు చేప అంటారు. ఈరోజు దీంతో పులుసు అయితే పెట్టుకుందాము. ముందు దీన్ని బాగా క్లీన్ చేయాలండి. దీన్ని బాగా క్లీన్ చేసుకుందాము, తర్వాత పులుసు పెట్టుకుందాం. వాటర్లో వేసి పెట్టాను. దీన్ని బాగా క్లీన్ చేద్దాం ఫస్ట్, ఓకేనా? ఇదిగోండి, దీన్ని అయితే క్లీన్ చేస్తున్నాము. చేపల స్మెల్ పోవాలంటే అండి కొంచెం మీరు పెరుగు వేసుకొని క్లీన్ చేసుకోండి, లేకపోతే నిమ్మకాయ అయినా పిండుకొని నిమ్మకాయ రసం అయినా పిండుకొని క్లీన్ చేసుకోండి, స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు దీని క్లీనింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇదిగోండి, రాక్ సాల్ట్ అండి, ఇది కల్లుప్పు, క్రిస్టల్ సాల్ట్ అండి. మట్టి కొండల వాటిల్లో క్లీన్ చేస్తే అండి చాలా నీట్గా వదులుతాయి ఇట్లా దీనిలో కన్నా. మాకు గోదావరి చాలా దగ్గర అండి, మాకు వీటికి లోటే లేదు, చేపలకు కానీ పీతలకు కానీ రొయ్యలకు కానీ. ఇలా బాగా నీట్గా ఒకటికి ఐదు ఆరు సార్లు అయినా కడుక్కోవాలండి.
ట్యాప్ తిప్పి బాగా కడుక్కోవాలి. చేప ఫేస్ లోపల కొంచెం జిగురుగా, మట్టిగా, లేకపోతే నాచు అలా ఉంటుంది అన్నమాట. బాగా క్లీన్ చేసుకోవాలి హెడ్ అనేది.
ఇదిగోండి, ఇలా నీట్గా కడుక్కోండి. దాని లోపల బ్లడ్ అలాగ ఉంటాయి కదా, అంతా పోతుంది చక్కగా నీట్గా, ఓకేనా? మా అమ్మ నాన్ వెజ్ ఐటమ్స్ చాలా బాగా చేస్తారండి. ఇదిగోండి నిమ్మకాయ, లెమన్ జ్యూస్ అండి అది. మీ ఇంట్లో పులుపు పెరుగు ఏమైనా ఉంటే మిగిలిపోయిన పులుపు పెరుగు కానీ అది కానీ వేసి కడుక్కోవచ్చు, అప్పుడు నీచు వాసన అనేది రాదు. బాగా కడగాలండి. అదిగోండి, అలా కడుక్కోవాలి. మాకు ఫ్రెష్ ఫిష్ అండి, లైవ్ ఫిష్లు బాగా దొరుకుతాయి. ఇదిగోండి, ఐదు ఆరు సార్లు కడిగితే కానీ ఇది నీచు వాసన అనేది పోలేదు. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో.
కచ్చా పచ్చాగా నూరుకోవాలి ఉల్లిపాయ. నీ వాయిస్ బాగుంది.
ఇదిగోండి ఈ ఆనియన్స్ మనం మిక్సీ గ్రైండర్లో మరీ అంత మెత్తగా అయితే గ్రైండ్ చేయొద్దు, కొంచెం అదే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చేపల పులుసుకి మరీ మెత్తగా చేసేస్తే అస్సలు బాగోదండి. ఇదిగోండి ఆనియన్స్ మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయొద్దు, కచ్చా పచ్చాగా ఉండాలి. ఇదిగోండి ఇదిగోండి ఆనియన్స్ ఇలాగా కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవద్దండి, వేసుకుంటే పులుసు అనేది కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుంది. సో తక్కువే వేసుకోండి ఆనియన్స్. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ అవ్వాలి. ఇది చింతపండు అండి, చింతపండు అండి ఇది పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానపెట్టుకోవాలండి వాటర్లో. చేపల పులుసుకైతే మనం ఆయిల్ ఆయిల్ అనేది వేసుకున్నామండి. మనం కొంచెం ఎక్కువే వేసుకోవాలి ఆయిల్. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అండి, ముందు పచ్చిమిరపకాయలు తర్వాత ఆనియన్స్. ఇందాక పచ్చా పచ్చగా గ్రైండ్ చేసిన ఆనియన్స్
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది ఫిష్ కాబట్టి పేస్ట్.
ఇవి బాగా ఆయిల్లో వేగాలండి పచ్చివాసన పోయేంత వరకు. మా అమ్మ నాన్ వెజ్ ఐటమ్స్ చాలా బాగా చేస్తారు. అమ్మ నువ్వు చిన్నప్పుడు ఎక్కడున్నావు?
మాదంతా వెస్ట్ బెంగాల్లో, మేము వెస్ట్ వెస్ట్ బెంగాల్లో చిన్నప్పుడు ఉండేవాళ్ళం. అక్కడ ఫిష్ ఎక్కువ, బే ఆఫ్ బెంగాల్ సముద్రం దగ్గర కాబట్టి బాగా ఎక్కువ సీ ఫుడ్ చాలా ఎక్కువ అక్కడ.
పసుపు, గరం మసాలా, మీ దగ్గర ఫిష్ మసాలా ఉంటే వెయ్యండి ఫిష్ మసాలా. అది లేకపోతే దీని ప్లేస్లో చికెన్ మసాలా కానీ వేసుకోవచ్చు, బాగుంటుంది.
మీట్ వేసుకోవచ్చు.
ఓకే, మీట్ మసాలా అంట, మీట్ మసాలా కూడా బాగుంటుంది. ఇది ఫిష్ మసాలా.
కారం
కారం,
ఒక్కొక్కరు నాన్ వెజ్లో ఎక్కువ వేసుకుంటారు, ఒక్కొక్కరు తక్కువ వేసుకుంటారు, చూసుకుని వేసుకుంటారు.
కొంచెం బాగా కలిపేసుకోండి ఆయిల్లో. అవి కూడా ఆయిల్లో బాగా వేగాలి ఈ మసాలా కూడా. మనం ఫస్ట్ ముక్కలు వేసేసుకొని ఆ తర్వాత పులుసు పిండుతామండి. ఫస్ట్ ముక్కలు అనేది ఈ మసాలాలో మగ్గితే చాలా బాగుంటుంది.
కొంతమంది పులుసు పిసికేసుకుని ఉడికేటప్పుడు వేస్తారు ముక్కలు. ఎవరు పద్ధతులు వాళ్ళవి. ఇది నేను చేసుకునే మా అమ్మ దగ్గర నేర్చుకున్న పద్ధతి.
మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నారంట మా అమ్మ. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నా. మిగతా ఏమో నా ఇంట్రెస్ట్ కొలది నేను అదేంటి చూసుకుని నేర్చుకున్నాను.
ఇప్పుడు ఇది కొద్దిగా అటు తిప్పేద్దాము.
అటు ఇటు తిప్పుతున్నాను.
మళ్ళా కుక్ అయితే తిప్పలేము, ముక్క ఎక్కువ తిప్పకూడదు. ఫిష్ ఫిష్ ముక్క విడిపోతూ ఉంటుంది. చూసుకుని జాగ్రత్తగా తిప్పుకోండి. అస్సలు ముక్క విడకూడదు, నీట్గా ఉండాలి. కొద్దిగా మూత పెట్టేసి కాసేపు స్టీమ్లో అలా ఉంచేద్దాము. తర్వాత పులుసు పిసుకుందాము.
ఇది హెడ్, my favourite head. ఇది మనం తిప్పాం కదా, ఇది మనం తిప్పాం కదండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది పులుసు పిసికేద్దాం. అదిగోండి అలాగా పులుసు పోసేసుకుందాం.
కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. పులుపు కరెక్ట్గా సెట్ అవుతుంది. సాల్ట్.
ఇప్పుడు సాల్ట్ అండి, సాల్ట్ చూసుకోండి. కళ్ళు
ఇప్పుడు గరిటె పెట్టకూడదు అనమాట. గరిటె పెట్టుకోకుండా ఇలా కదుపుకోవాలి.
ఇంకా గరిటె యూజ్ చేయకూడదు కదా,
ముక్కలు విడిపోతాయి.
గరిటె పెడితే
పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం.
పెట్టి మీడియం ఫ్లేమ్ మీద
చిన్న ఫ్లేమ్ మీద ట్వంటీ మినిట్స్ ఉడకాలి. అంతేగాని హై ఫ్లేమ్ మీద ఎప్పుడూ ఉడకబెట్టకూడదు. చిన్నగా నీట్గా ఉడుకుద్ది.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఓకే, చూసారండి ఎంత బాగా మరుగుతుందో. ఫ్రెండ్స్, నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్కి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఇది కంపల్సరీ, పులుసు అంటేనే కొత్తిమీర. మా ఇంట్లో కొత్తిమీర ఉంటే వేస్తామండి, లేకపోతే లేదు.
మూత పెట్టి.
ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేద్దాం ఇంకాసేపు. ఫైనల్లీ ఇదిగోండి, ఆహా చూసారా ఎంత బాగా ఉడికిందో. అంతా సిమ్లోనే ఉడకపెట్టాం. Okay friends, bye.